హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఓప్పో మొబైల్. ఓప్పో మొబైల్లో వచ్చేసి రింగర్ అంటే మనకు యూట్యూబ్ కానీ వీడియోస్ కానీ చూసేటప్పుడు రింగ్ సౌండ్ రావట్లేదు. అది రాకపోవడానికి కారణం ఏంటంటే అలా గట్టిగా పైన ఒత్తి పట్టుకున్నప్పుడు మాత్రమే రింగ్ సౌండ్ వస్తుంది, లేకపోతే రావడం లేదు. అది చేయి తీసేస్తే రావడం లేదు. కింద రింగర్ అయితే అస్సలు పనిచేయడం లేదు. ఇప్పుడు వచ్చేసి మనం పైన వచ్చేసి ఎందుకు పనిచేయడం లేదని చూస్తే అక్కడ స్క్రూ లూజ్ ఉంది. ఆ స్క్రూ వేసేస్తే మనకు అనేది పని జరిగింది. సో కింద మాత్రం ఎందుకు రావడం లేదు అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఆ రింగర్ సెట్ ప్రాబ్లమ్ని ఎలా క్లియర్ చేస్తామనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా వచ్చేసి మనం ఇంకోసారి వీడియో అనేది చూసుకోవాలి, వస్తుందా లేదా, పై పక్కన మాత్రమే రింగ్ వస్తుందా లేదంటే కింద పక్కన కూడా సౌండ్ వస్తుందా లేదా అనేది మనం క్లియర్గా చూసుకోవాలి. దీంట్లో వచ్చేసి టచ్ కూడా సరిగ్గా వర్క్ అవ్వట్లేదు, అంటే వాటర్ డ్యామేజ్ కూడా ఉంది మొబైల్. ప్లస్ మనం వచ్చేసి ఇప్పుడు ఈ మొబైల్ని వచ్చేసి హార్డ్వేర్ పరంగా సాఫ్ట్వేర్ పరంగా ఏదైనా ఉన్నా కూడా రిజిస్టర్ చేసేసి క్లియర్ చేద్దామనేసి తీసుకున్నాం. ఇందులో మెయిన్ ఇప్పుడు కంప్లైంట్ ఏంటంటే రింగర్ సెట్ ప్రాబ్లం. పై పక్కన వచ్చేసి ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు కింది పక్కన చూద్దాం. ఇందులో వచ్చేసి అది రింగర్ పాయింట్, దాని పక్కన వచ్చేసి ఫింగర్ ప్రింట్ ఉంటుంది. ఇప్పుడు నేను కింద కూడా ఓపెన్ చేసాను చూడండి. ఇది కింద వచ్చేసి రింగర్ సెట్ అంటారు. ఇది వచ్చేసి పైన ఒక రింగర్ సెట్, కింద ఒక రింగర్ సెట్. పైన వచ్చేసి స్పీకర్ సపోర్ట్ చేస్తుంది, ప్లస్ రింగ్ సౌండ్ సపోర్ట్ చేస్తుంది. కింద వచ్చేసి ఇది ఓన్లీ మనకు యూట్యూబ్ కానీ అండ్ వీడియోస్ కానీ ఏదైనా చూసేటప్పుడు ఈ వీడియోకు ఈ రింగర్ సెట్ అనేది వర్క్ అవుతుంది. సో ఇది కనెక్షన్ ఎక్కడి నుంచి ఉంటుందంటే ఇప్పుడు అదో ఆ కెమెరా ఉంది కదా, దాని పక్క నుంచి ఆ కింద స్ట్రిప్ ఉంటుంది, ఆ స్ట్రిప్ దగ్గర నుంచి ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఎందుకు రావట్లేదు అనేది మనం చూద్దాం. రింగర్స్ ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా కనెక్షన్ ఏమైనా డ్యామేజ్ ఉందా అనేది మనం చూద్దాం. చూసిన తర్వాత ఇది కొత్తది వేయాలా లేదా దీన్ని ఆల్టరేషన్ చేయాలా అనేది చూడాలి. ఫస్ట్ మనం అది చూడాలి. ఇది ఓపెన్ చేసిన తర్వాత చూస్తే రింగర్ అయితే క్లియర్గా ఉంది. ప్రాబ్లం అయితే రింగర్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, బట్ సౌండ్ అయితే రావట్లేదు. ఎందుకు రావట్లేదు అది మనం చూడాలి. ఇప్పుడు నేను మొత్తం క్లియర్గా ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్ట్ టు పార్ట్ ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది, ఎక్కడి నుంచి కనెక్షన్ వెళ్తుంది, ఈ కనెక్షన్ వెళ్ళిన తర్వాత మనకి ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనం చూస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మొత్తం మొబైల్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఏవి పార్ట్స్ ఎలా స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ సైడ్ మొబైల్ అయితే ఇన్నర్ పార్ట్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి ఇన్బుల్ట్ బ్యాటరీ వస్తుంది. మొబైల్ అయితే ఎటువంటి డ్యామేజ్ సైడ్లో అయితే లేదు. మనం వచ్చేసి ఆ రింగ్ బార్డర్ అనేది ఉంటుంది, మన గోరుతో తీసినా కూడా అది రింగ్ బార్డర్ అనేది ఆటోమేటిక్గా రిమూవ్ అవుతుంది. రిమూవ్ అయిన తర్వాత మనం వచ్చేసి అక్కడ ఎక్కడ ఏమేమి కనెక్షన్ ఏమన్నా ఉందా, గమ్ ఏమన్నా ఉందా, తీయడం అనేది క్లియర్గా తీయాలి.
వేసుకున్నాను.
గట్టిగా లాగినామంటే 100% డ్యామేజ్ అవుతుంది. చూడండి సార్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఓపెన్ చేశాను క్లియర్గా. సిమ్ ట్రే కూడా రిమూవ్ చేసుకోవాలి ఆ రింగ్ తీసేటప్పుడు. తీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు <clears throat> ringer చూడండి కింది పక్కన ఏ విధంగా ఉందనేది. ఆ రింగర్ చూసిన తర్వాత మనం వచ్చేసి <clears throat> ringer connection ఉందా లేదా, రింగర్ బాగుందా లేదా ఒకసారి ప్రెస్ చేసి చూద్దాం. ప్రెస్ చేసి చూసినా మూమెంట్ లేదు. సో దానికి ట్రాక్ అనేది వేయాలి మనం బేసిక్గా. ఇప్పుడు ట్రాక్ వచ్చేసి మీకు <clears throat> చూడండి, ట్రాక్ వేస్తాను. ట్రాక్ వచ్చేసి ఆ పక్కన కనబడుతున్న లీడ్స్కు రెండింటికి మన రింగర్ సెట్కు లీడ్స్కు వేస్తే మనకు అనేది అది 100% వర్క్ అవుతుంది. ఆ వర్క్ అయిన తర్వాత మనం అనేది మనం అనేది కనెక్షన్ అనేది ఇవ్వాలి. కనెక్షన్ ఇస్తే మనకు వచ్చేసి రింగర్ అనేది వర్క్ అవుతుంది. సో నేను మొత్తం చెక్ చేసిన తర్వాత రింగర్కు కనెక్షన్ ఇవ్వాలని చూశాను, కనెక్షన్ ఇచ్చాను. వైరింగ్ జంపరింగ్ అనేది వేశాను. జంపరింగ్ వేసిన తర్వాత క్లియర్గా వస్తుంది చూడండి ఒకసారి. జంపరింగ్ ఎలా వేయాలనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇలా రివర్స్ పెట్టేసిన తర్వాత మీరు అక్కడి నుంచి ట్రాక్ ద్వారా మనం అనేది జంపరింగ్ అనేది ఇవ్వచ్చు. మొబైల్ మెకానిజం అనేది చాలా ఈజీ, బట్ కాకపోతే దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా మీకు ఒక 6 మంత్స్లోనే నేర్చుకోవచ్చు. మీరు ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలనుకుంటే పెద్ద కష్టం ఏం లేదు. మా వీడియోని ఫాలో అయితే ఆటోమేటిక్గా మీరు కూడా వర్క్ అనేది నేర్చుకోవచ్చు. కాకపోతే ఇందులో ఏంటంటే 1కి 2 సార్లు చూసిన తర్వాతనే మీరు అనేది మొబైల్ అనేది ఓపెన్ చేయండి. అలా కాకుండా మీరు తొందర మీ ఒకసారి చూసేసి స్వతహాగా అనేది ఓపెన్ చేస్తే మాత్రం ఎప్పటికైనా రిస్కే. చూడండి, ఇప్పుడు నేను వచ్చేసి కనెక్షన్ ఇచ్చేస్తాను. కనెక్షన్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు చెక్ చేశాను, రన్నింగ్లోనే ఉంది. సౌండ్ అయితే క్లియర్గా వస్తుంది.